మీరు సంవత్సరాల నుంచి చుండ్రుతో బాధపడుతున్నారా? మీకు చుండ్రు పెచ్చులు పెచ్చులుగా తల మీద పేరుకుని ఉందా? నలుగురిలో చుండ్రుతో బాధపడుతూ అవమానంగా ఫీల్ అవుతున్నారా? దీనికోసం మీరు ఏళ్ల తరబడి మార్కెట్లో దొరికే రకరకాల షాంపులను వాడుతూ ఇంకా చుండ్రు తగ్గించుకోలేకపోతున్నారా? Don't worry, ఇప్పుడు మీ ముందుకు వెస్టేజ్ కంపెనీ వారు న్యాచురల్గా తయారు చేసిన అష్యూర్ డీప్ క్లీన్ షాంపూను తీసుకొచ్చారు. దీన్ని మీరు వాడండి. సంవత్సరాల తరబడి పెచ్చులు పెచ్చులుగా పేరుకొని పోయున్న చుండ్రును తరిమి కొట్టి నలుగురిలో హాయిగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండండి. ఇంకా ఈ షాంపూను వాడడం వల్ల జుట్టులో ఉన్న మురికిని, మలినాలను సమర్థవంతంగా తొలగిస్తుంది. స్కాల్ప్ను శుభ్రపరుస్తుంది. చుండ్రు వల్ల చర్మం మీద కలిగే దురద సమస్యలు తగ్గిస్తుంది. జుట్టుకు అవసరమైన తేమను అందిస్తూ జుట్టును మృదువుగా, ఆరోగ్యంగా ఉంచుతుంది. తల మీద చర్మం నుండి అధిక నూనె స్రవించకుండా నిరోధిస్తుంది. దీనివల్ల జుట్టు తాజాగా, బౌన్సీగా ఉంటుంది. ఇంకా ఎండాకాలంలో చెమట ద్వారా జుట్టులో తేమ ఎక్కువగా ఉంటుంది. ఈ షాంపూను వాడడం ద్వారా మురికిని తొలగించి మృదువుగా, ఆరోగ్యంగా ఉంటుంది. మరి అష్యూర్ డీప్ క్లీన్ షాంపూ యొక్క స్పెషల్ ఏమిటంటే, మరి ఈ షాంపూను నిమ్మకాయ, థైమ్ ఎక్స్ట్రాక్ట్, మల్టీవిటమిన్తో తయారు చేస్తారు. దీనిలో ఉన్న నిమ్మకాయ సారం వల్ల జుట్టులో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ను తీసివేసి జుట్టు రాలడాన్ని నివారిస్తుంది. ఇంకా నిమ్మకాయలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇది కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచి జుట్టు పెరుగుదల రేటును మెరుగుపరుస్తుంది. ఇంకా నిమ్మకాయలో ఆమ్ల స్వభావం వల్ల జుట్టు కుదుళ్లను బిగుతుగా ఉంచి జుట్టు రాలడాన్ని అరికడుతుంది. ఇంకా ఈ షాంపూలో థైమ్ ఎక్స్ట్రాక్ట్ వల్ల తలకు రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. ఆరోగ్యకరమైన జుట్టు పెరుగుదలకు శక్తివంతమైన పోషకాలను అందిస్తుంది. ఇంకా దీనిలో ఉన్న మల్టీవిటమిన్ వల్ల జుట్టు లోతుగా చొచ్చుకుని పోయి జుట్టును ఆరోగ్యంగా, ప్రకాశవంతంగా ఉండేలా చేస్తుంది. ఇంకా ఈ షాంపూలో ఉన్న నిమ్మకాయ, థైమ్ ఎక్స్ట్రాక్ట్ వల్ల వాడిన కొన్ని నెలల్లోనే జుట్టు పెరుగుదలను మెరుగుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం?